నార్సింగ్ మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
స్వతంత్ర సమరయోధుడు మన జాతి పిత గారి జయంతి సందర్భంగా నేడు నార్సింగ్ మండల శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఘనంగా జాతిపితకు నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు మా సంకేతం ఒకటే. ఆనాడు గాంధీ గారు ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమని చెప్పిండు. అంటే శాంతియుత మార్గంలో నడవమని చెప్పిండు. ఇది ప్రజాస్వామ్యం కాబట్టి ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఏడు మన స్వాతంత్రం వచ్చింది. రాకముందు గాంధీ గారు ఆనాడు చాలా అనేక ఇబ్బందులు పడి మనల్ని అనేక బ్రిటిష్ వాళ్ళు, తెల్లదొరలు మనకు స్వాతంత్రం రాకుండా అనేక సమస్యల మీద మనం అనగదొక్కిరు. అయినా కూడా గాంధీ గారు ఇంకా మహనీయుల పేర్లు చెప్తుంటే ఇంకా వందల మంది మహనీయుల త్యాగ ఫలితం ఉంది. ఆ త్యాగ ఫలిత స్ఫూర్తే ఈరోజు మనకు అందుతున్న సంక్షేమ ఫలాలు కావచ్చు, మనం అనుభవిస్తున్నటువంటి ఫలాలు. కాబట్టి మనం గాంధీ మార్గంలోనే వెళ్ళాలి, గాంధీ గారి ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా గాంధీ గారి ఆశయాలతోటే మనము ఎక్కడైనా శాంతియుత మార్గంలోనే.
కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో గాంధీ జయంతి జరపడం జరిగింది. మీ అందరికీ గుర్తు, మన దేశ స్వతంత్రం తెచ్చింది మహాత్మా గాంధీ గారు ఒక శాంతియుత మార్గంలో. అలాగే మనం కూడా తెలంగాణ రాష్ట్రం అందరం కొట్లాడి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. కానీ ఈ కాలంలో కొంతమంది నాయకులు కావాలని చెప్పేసి రెచ్చగొట్టుకుంటూ చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద రాజకీయాలు చేసి ఒక గాంధీ యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేయకుండా రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం అలా ఉండదు. ఖచ్చితంగా ఆ వాటిని తిరగొట్టి గాంధీ మార్గంలో శాంతియుతంగా మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఎన్ని ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా కూడా గాంధీ నాయకత్వంలో అన్ని ఇవన్నీ ఈ పటాపంచలు చేసి రానున్న కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించామని.